అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. ఇవాళ మనం ఏడుకొచ్చినామంటే సిద్దిపేట. సిద్దిపేట అనగానే కోమటి చెరువు యాదికి వస్తుంది. ఇక ఆ కోమటి చెరువు నిండా జనం ఉంటే కన్నుల పండగ లెక్క కనబడుతుంది కదా. ఇవాళ సద్దుల bathukamma పండుగ సిద్దిపేటలో. ఇగో మనం ఈ కోమటి చెరువుకి వచ్చినాం. అందరు జనాలతో కిక్కిరిసిపోయింది కోమటి చెరువు మొత్తము. ఎట్లున్నాయి ఏర్పాట్లు, ఎట్లున్నాయి, అప్పటికిప్పటికి తేడా ఏంది? కోమటి చెరువు ఇట్లా ఏర్పాటు కాకముందు ఎట్లుండే bathukamma పండుగ, కోమటి చెరువు ఇట్లా హంగులు దిద్దుకున్న తర్వాత ఎట్లున్నది bathukamma పండుగ, ఇక గివన్నీ ముచ్చట్లు సిద్దిపేట జనాన్ని అడుక్కొని తెలుసుకుందాం. పోదాం పారు. నమస్తే పిల్లలు.
హాయ్ హాయ్ అక్క.
హాయ్ హాయ్. bathukamma పండుగ మంచిగా ఎంజాయ్ చేసిరా?
చాలా బా- ఇంకా చేయడం కాదు, కంటిన్యూ అవుతుంది, చేస్తున్నాం. యా యా అంటే చెమటలు పట్టే గ్లామర్ పోకుండా ఎంజాయ్ చేస్తాం అన్నట్టు మేము, అంతే కదా.
చేస్తుర్రా? మరి చెమటలేం పట్టలేదు కదా? ఎట్లున్నాయి సిద్దిపేట కోమటి చెరువు ఏర్పాట్లు?
బాగుంది, చాలా బాగుంది.
ఎప్పుడన్నా వచ్చినావా?
ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాం, ఇక్కడికే.
ప్రతి ఇయర్. ఈ ఇయర్ ఏమైనా స్పెషల్ అనిపించిందా?
ప్రతి ఇయర్ స్పెషల్. ఎవ్రీ మనం మన ఏమంటారు కల్చర్ని ఫాలో అయితే అన్ని స్పెషలే ఉంటాయి కదా.
అంటే ఏర్పాట్లు అవన్నీ ఎట్లున్నాయి?
Not bad, good, బాగుంది.
సిద్దిపేటలో harish rao పాలన ఎట్లుంటది?
Super, obviously super.
సూపరా? ఎట్లా సూపర్?
యా, తను అన్ని చేస్తాడు కదా మన కోసం. అంటే లైక్ స్టూడెంట్స్కి, పీపుల్స్కి ఏం కావాలో ఆలోచించి అన్ని చేస్తాడు. So always best leader for Siddipet.
Harish రావుని తలదన్నేటోళ్ళు వస్తారంటారా?
అస్సలు రారు, తగ్గేదేలే. అసలు harish rao మించి ఎవ్వరు ఉండరు కూడా ఇక్కడ, తను ఒక్కడే ఎప్పటికీ.
ఎవరు వచ్చినా కానీ పోతారు. harish rao
ఆ.
ఎందా ఎందుకు పోతారు అట్లా?
మించిన సార్ ఎవరు రారు. అది అంతే, చేయలేదా?
తనని ఎవరు బీట్ చేయలేరు కదా ఆబ్వియస్లీ. తనని బీట్ చేయనప్పుడు ఇంకెవరు రాలేరు కూడా.
ఏం పేరు నీ పేరు?
తేజస్విని.
అమ్మ.
మేడము, కేసీఆర్ ఉన్నప్పుడు bathukamma చీరలు ఇచ్చేది పండుగ వారం రోజులు దనంగా. మరి రేవంత్ రెడ్డి వచ్చి నుంచి bathukamma చీరలు ఎందుకు ఇస్తలేడమ్మా? రెండేళ్ళు అవుతుంది. పోయిన సంవత్సరం కూడా ఇయ్యలే, ఈ సంవత్సరం కూడా ఇయ్యలే. ఆ ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఇయ్యొచ్చు కదమ్మా, ఎందుకు ఇయ్యలేదు? నేను ఇది చేస్తా అది చేస్తా, ఇంటికి ఒక బండి ఇస్తా, ఇంటికి ఒకటి పింఛన్ ఇస్తా అన్నాడు. ఏమిస్తుండమ్మా? అయ్యో ఎవరికి
అంత మంచిగా ఎత్తుండట కదా.
ఏం చేస్తుండో, ఏం చేస్తలేడు.
చేస్తుండమ్మా? ఎవరికి చేస్తుండు?
ఇప్పుడు
వీడవడు ఆ వీడవడు వాడవడు, harish rao వాడు, కేసీఆర్ వాడు, ఎక్కి నుంచి తిట్టుడే ఉంది కానీ ఏం చేస్తుండమ్మా? ఎవరికి చేస్తుండమ్మా?
ఏం చేస్తలేడా?
ఏం చేస్తలేడు. మాకైతే ఏం చేయలే.
ఇప్పుడు bathukamma చీరలట కేసీఆర్ ఇచ్చినప్పుడు మంచిగా ఇయ్యలేడట.
ఆ మరి ఈయన మంచిగా ఇచ్చిండా?
ఈయన మంచి ఇస్తా అన్నాడు, మీకు రాలేదా?
పండుగ వెళ్ళి నాకు ఇస్తాడా? పండుగ వెళ్ళి నాకు ఇస్తాడా?
ఇయ్యాలి కదా మరి,
మాకు కేసీఆర్ ఇండ్లు ఇచ్చిండమ్మా, గరీబ్ వాళ్ళమని మాకు ఇండ్లు ఇచ్చిండు. కేసీఆర్ నగర్ పెట్టుకున్నాం మేము, డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండు మాకు. డబల్ బెడ్రూమ్లలో ఉంటున్నాం మేము, ఐదేళ్ళు అవుతుంది. ఈ రెండేళ్ల కోలే రేవంత్ రెడ్డి ఎక్కి గరీబ్ వాళ్ళకు ఎవరికేం చేసిండమ్మా? ఏం చేసిండు? మాకైతే ఏం చేయలే.
ఎట్లుంది కేసీఆర్ పాలన ఎట్లుండే, రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది?
కేసీఆర్దే మంచిగా ఉంది,
కేసీఆర్ పాలన బాగుంది,
అంతేనా?
కేసీఆర్దే బాగుందమ్మా.
రేవంత్ రెడ్డి పాలన వేస్ట్.
కానీ మా సిద్దిపేటలో అయితే మాకు harish rao కేసీఆర్ మాకు మంచిగానే చేసిండమ్మా, మంచిగా చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చి నుంచి మాకు ఎప్పుడు వచ్చిండు, ఒక్కసారి వచ్చిండు, మీటింగ్ పెట్టి పోయిండు గంతే.
harish rao పాలన ఎట్లుంటది సిద్దిపేటలో?
మంచిగా ఉన్నది, మంచిగా ఉంది. ఇక కోమటి కనబడతలేదు ఎట్లున్నది అనేది.
ఎట్లా అయినా ఏర్పాట్లు ఎట్లున్నాయి?
మస్తు మంచిగా ఉన్నాయి అమ్మ. పోయినసారి కంటే ఇంకా ఈసారి మంచిగా ఉన్నాయి. ఎప్పటికైనా మంచిగానే ఉంటది. harish rao ఉన్నన్ని రోజులు మా సిద్దిపేట బాగానే ఉంటది.
డోకలేదా?
డోకా లేదు సిద్దిపేటకు డోకా లేదు, చుట్టుముట్టు పల్లెటూళ్ళకు కూడా డోకా లేదు.
మీ సిద్దిపేటకు.
harish rao పేరు చెప్తేనే గింత చిన్న పిల్లలకు కానీ మంచిగా ఉందమ్మా. కానీ bathukamma చీరలు ఎందుకు ఇత్తలేడు రేవంత్ రెడ్డి అడుగుతున్నా కదా.
రేవంత్ రెడ్డి? అడుగు గట్టిగా. సంక్రాంతికి ఇస్తాడట.
సంక్రాంతికి ఏం చేసుకుంటాం? సంక్రాంతికి ఏం చేసుకుంటాం చీరలు? సంక్రాంతికి ఏం చేసుకుంటాం మేము? మాకు చీరలు ఇప్పుడు ఇస్తే కట్టుకుంటాం కదా.
bathukamma పండగ ఇస్తేనే కట్టుకొని వచ్చి bathukamma ఆడతారు కదా అందరూ. అప్పుడు ఇచ్చి ఏం చేసుకోనీకి ఇచ్చి కదా వేస్ట్.
అప్పుడు సంక్రాంతికి కట్టుకొని bathukamma ఆడు.
మేము ఎందుకు ఆడతాం? అప్పటిది ఇప్పుడు ఎందుకు ఆడతాం? ఎప్పటిది అప్పుడే ఉంటది కాబట్టి మేము ఇప్పుడే ఆడతాం. పెట్టేదే bathukamma కి కదా, మీరు సంక్రాంతికి ఇచ్చి ఏం లాభం? It's waste.
అంటే వాళ్ళే ఆడతా, వాళ్ళే ఇష్టమని అంటున్నారు.
వాళ్ళు ఆడుకోవడానికి ఇస్తారేమో, వాళ్ళు bathukamma celebressions చేసుకుంటారు, మేము చేసుకోము.
వాళ్ళంటే వాళ్ళు
కాంగ్రెస్ వాళ్ళు చేసుకుంటారు సంక్రాంతి రోజు bathukamma పండుగ, మేము కాదు చేసుకునేది అట్లా.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా చేసిన ఎంజాయ్.
చేసినావు చాలా బాగా. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్. అంటే ఎవరంటే ఇష్టం సిద్దిపేటలో ఎక్కువ?
కేసీఆర్ ఇంకా harish rao.
ఎందుకు ఇష్టం?
వాళ్ళు ఎప్పుడైనా ప్రతి ఒక్కరి గురించి చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు ఆలోచించి ఏదైనా చేస్తారు.
అంటే చేస్తలేరా?
వాళ్ళ ప్రే వచ్చిన వాళ్ళు చేస్తారు కానీ harish rao కేసీఆర్ కన్నా ఎక్కువ ఎవరు చేస్తలేరు.
అంతేనా?
వాళ్ళ ప్రేమ గుణాన్ని చూసి అందరు పడిపోవాలి అంతే.
యాక్చువల్లీ ఈ ఇయర్ కొంచెం better, but last year actually decorations కూడా లేకుండే, I mean lightings అవన్నీ లేకుండే. సో కొంచెం year it's still better, but last year was worst.
ఎక్కడ ఉంటారు మీరు సిద్దిపేటలో?
ఇక్కడే ఉంటాం, శివాజీ నగర్.
శివాజీ నగర్. ఎప్పుడు ఇయర్ ఇయర్ మంచిగా జరుగుతుంది?
ఆ, చాలా బాగా జరుగుతుంది. ఎస్పెషల్లీ తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి bathukamma ని గ్లోబల్ లెవెల్గా రిప్రజెంట్ చేస్తున్నారు.
ఎట్లా అయింది పండుగ?
చాలా బాగా జరిగింది.
చాలా బాగా అయిందా? ఎట్లున్నాయి ఏర్పాట్లు?
బాగున్నాయి.
బాగున్నాయా? అంటే పోయిన తాపకి తాపకి ఏమన్నా నాదా అనిపించిందా? మంచిగానే ఉన్నాయా?
ఏ, మంచిగా బాగానే
మంచిగానే ఉన్నాయి. అన్ని బాగున్నాయి. ఎట్లుంటది సిద్దిపేటలో harish rao పాలన ఎట్లుంటది?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటది.
harish rao వచ్చినాక డెవలప్మెంట్ అయింది.
అరే పెట్రా మైక్ ఏమైనా మింగుతాదిరా?
అంటే harish rao వచ్చినాకనే డెవలప్మెంట్ ఎక్కువైంది కదా.
కోమటి చెరువు అప్పట్లో ఇట్లా ఉండేనా నువ్వు చదువుకునేటప్పుడు?
లేదు లేదు.
అంటే ఇప్పుడు కూడా చదువుకుంటున్నావు కానీ.
ఇప్పుడు ఇప్పుడు జాబ్ చేస్తున్నాను.
జాబే చేస్తున్నావా? అంటే ఫీల్ అవుతావని నేను అట్లా చెప్పలేదు కదా.
అట్లేం
అంటే అప్పుడు చిన్నప్పుడు ఇట్లా ఇంత దూరం వచ్చేదా లోపలికి కోమటి చెరువు ఇట్లా కాకముందు?
ఇట్లా అస్సలు ఉండకపోయేది, మొత్తం మట్టి మట్టి రోడ్డు, ఉరుకుడే ఉంటుండే, అస్సలు ఉండకపోతుండే.
ఏసుడు ఉరుకుడే ఉంటుండే, ఇంతసేపు స్పెండ్ చేయకపోదురు. కానీ ఏర్పాట్లన్నీ చూసినాక మంచిగా అనిపిస్తుంది.
ఆ మంచిగా కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేయాలనిపిస్తుంది ఇక్కడ చూస్తే జనాలని.
ఒక పాట పాడవా? ఈ డిరేస్ మంచిగా ఉన్నదిగా.
ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయే చందమామ, శివ పూజ వేలాయే చందమామ, శివుడు రాకపాయే చందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయే చందమామ.
ఎట్లా ఎంజాయ్ చేసిర్రు?
చాలా బాగా ఎంజాయ్ చేసినాం.
ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి అరేంజ్మెంట్స్ అన్ని.
కోమటి
ఇప్పుడే harish rao సార్ గారితో కూడా ఫోటో దిగినాము, రాజేందర్ సార్తో కూడా ఫోటో దిగినాము.
దిగిండ్రా?
చాలా హ్యాపీగా ఉంది.
ఎట్లా ఎట్లుంటది హరీష్ అన్న పాలన? ఎట్లుంటది సిద్దిపేటలో?
చాలా బాగుంటుంది. సిద్దిపేట డెవలప్మెంట్ అంటేనే harish rao సార్ కదా. సో అందరికీ యూత్ ఐకాన్ లాగా ఉంటారు harish rao సార్.
అంతేనా? ఒక్క bathukamma పాట పాడతారా?
ఓకే.
పాడు పాడు.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
రాగి బిందె తీసుకరమని నీలాకు పోతే,
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే,
రాములో రెదురాయనమ్మో ఈ వాడలోన.
రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన. ఏం పేరు మీ పేరు?
నమస్కారం అండి. బబిత.
బబితనా? ఎట్లా ఎంజాయ్ చేసిర్రు?
చాలా బాగా ఎంజాయ్ చేసినామండి.
బాగా ఎంజాయ్ చేసిర్రా? డీజే పెట్టి దుంకిర్రా లేకపోతే bathukamma పాటలు పాడిర్రా?
bathukamma ఆడినామండి. bathukamma.
పాటలు పాడుకుంటే ఆడిర్రా చప్పట్లతో?
అవునండి, అవును.
డీజే సప్పులు ఇష్టమా లేకపోతే చప్పట్లు కొట్టుకుంటే ఆడుడు ఇష్టమా?
రెండు ఇష్టం.
రెండు ఇష్టమేనా? ఒకదాన్ని తప్పుకోలేకపోతా. రైట్, ఎట్లున్నాయి కోమటి చెరువు ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
చాలా బాగుంది.
చాలా బాగున్నాయా? ఇంకా ఏం చెప్తారు?
అందరికీ bathukamma సం- bathukamma పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా మా ఛానల్ తరపున bathukamma పండుగ శుభాకాంక్షలు. ఎవ్రీ ఇయర్ ఇట్లనే జరుపుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
Thank you.
పండుగ చూడనీకి వచ్చినవా?
ఆ పండగ ఆయన చేసినవి మంచిగా ఉన్నాయి కానీ వీళ్ళు వీళ్ళు వచ్చింది వేస్ట్.
ఎవరు చేసినాయి మంచిగా ఉన్నాయి?
కేసీఆర్ ఈయన చేసిన మంచిగా మస్తు మంచిగా చేసిండు అబ్బా.
కేసీఆర్.
చేసి అబద్ధం ఆడద్దు, లోకానికి మంచిగా చేసిండు, రోడ్లు మంచిగా చేసిండు, ఇది ఇది కూడా మంచిగా చేసిండు. అప్పుడు నడవరాలే మాకు, చిన్న మేము చిన్న ఉన్నప్పుడు మేము నడవరాలే ఇక్కడ.
ఈ కోమటి చెరువు మీద
కోమటి చెరువు మీదనే మా ఇంటి ఇక్కడనే ఉంటుంది మా ఇల్లు, నా ఇల్లు ఇక్కడనే ఉంటుంది. ఇక మాకు నడవరా, మేము చిన్న ఉన్నప్పుడు ఇక గింత ఉన్నప్పటి నుంచి స్టార్ట్ మాది ఈ ఊరు.
అక్క ఏం పేరు?
నమస్తే. మోనికా.
మౌనికన్నా ఎట్లా ఎంజాయ్ చేసిర్రు?
చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేము.
ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి. ప్రతి నేను ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాను. నేను హైదరాబాద్లో ఉంటాను, బట్ కోమటి చెరువు అంటే చాలా ఇక్కడికే నాకు ఇష్టం. బ- bathukamma అంటే ఇన్నే ఇష్టం.
అంటే ఇక్కడ ఎవరు ఉంటారు?
ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళది ఇది.
అంటే అందరు అమ్మగారింటికి పోతారు కదా, మరి నువ్వెందుకు
ఆ నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను ప్రతి ఇయర్. మ్యారేజ్ అయినాక ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాను కంపల్సరీ.
కోమటి చెరువు అభి- అభివృద్ధి ఉందని వచ్చేస్తాం.
నాకు నచ్చింది బాగా కోమటి చెరువు.
అంతేనా?
హైదరాబాద్ కన్నా ఇక్కడ బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా?
ఆ ఆ కోమటి చెరువు ఫెసిలిటీస్ ఎప్పటిలానే చాలా బాగున్నాయి, అభివృద్ధి ఉన్నాయి.
కోమటి చెరువు మంచిగా అనిపిస్తుందా? ఎట్లున్నాయి ఫెసిలిటీస్? ఎట్లున్నాయి?
ఇప్పుడు మళ్ళా కేసీఆర్ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ రేవంత్ రెడ్డి బాగాలేదు,
ఎందుకు అట్లా? రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగాలేదా? ఎందుకు బాగాలేదు?
అభివృద్ధి జరపలేదు, అభివృద్ధి లేదు.
అభివృద్ధి లేదు ఆయనది. ఏమి చెప్పేది పాలన గురించి చెప్తాడు కానీ అభివృద్ధి ఏం లేదు రేవంత్ రెడ్డి గురించి.
అంతేనా? కానీ నేను అన్ని ఎత్తున్నా అంటుండు కదా.
ఏం చేయలేదు, ఏం చేసిండు?
ఏం చేయలేదు అంటుండు.
ఈ దాప bathukamma చీరలు ఇచ్చిర్రా?
ఇయ్యలేదు ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
ఇయ్యలేదా?
ఇంకా కేసీఆర్ చేయడం మంచిగా ఉన్నాయి, కట్టుకున్నాం కానీ ఏం చీరలు లేవు, ఏం లేవు. రేవంత్ వేస్ట్ అది.
ఇచ్చిండు ఆయనే కేసీఆర్. ఇప్పుడు bathukamma చీరలు లేవు, ఏం లేవు, మాకు ఎంత తక్లీఫ్ అవుతుంది, అన్నిట్ల పిరమే ఉన్నాయి.
bathukamma చీరలు మంచి ఇయ్యలేడు కేసీఆర్.
మంచి ఇయ్యకున్నా సరే ఎట్టుకు కట్టుకున్నాం. లేనోళ్లకు అవే కొత్త. ఆయనే మాకు పింఛన్ ఇచ్చిండు, అవే రెండు వేలు ఇస్తుంది.
నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా ఈయన.
ఇయ్యలే. అదే పత్ పెళ్లి చేస్తే పథకం కూడా గదే ఆయన రెండు తులాలు పెడతా అన్నాడు. ఆయన కేసీఆర్ ఇచ్చిన ఆయనదే.
అంతేనా?
ఆయన ఎంత మంచిగా. జై తెలంగాణ, గుర్తుల గుర్తు, కారు గుర్తు.
అంతేనా?
జై హరీష్ అన్న, కేసీఆర్. మా కేసీఆర్ మా అన్న, harish rao నా కొడుకు.
ఎట్లా ఎంజాయ్ చేసినావు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తా. సిద్దిపేటలో చాలా బాగా జరుగుతుంది హైదరాబాద్ కన్నా.
హైదరాబాద్ కంటే సిటీ నుంచి వచ్చినావా?
యా.
హైదరాబాద్ లో ఉంటావా? ఏం చదువుతున్నావు?
ఫిఫ్త్.
Fifth class. Hyderabad లో మంచిగా అనిపించదా?
బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడు నేను మా హోమ్ టౌన్కే వస్తా. చాలా బాగా
బాగా సెలబ్రేట్ చేస్తాం. ఎట్లున్నాయి కోమటి చెరువు ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? Okay, thank you.
Hi.
Hi, ఏం పేరు?
శ్రేష్ట.
శ్రేష్ట. ఎట్లుందిరా పండగ వాతావరణం? ఎట్లా?
చాలా బాగుంది. లైక్ అన్ని ప్లేసెస్ కన్నా సిద్దిపేటలోనే బాగా జరుపుకుంటారు.
ఎందుకు అట్లా?
ఎందుకంటే కోమటి చెరువు అనేది ఒక మోస్ట్ లైక్ ప్లే, ఈ ప్లేస్లో చాలా మంది గ్యాదర్ అవుతారు. bathukamma ని చాలా మంచి చదువు.
అంటే అంతకుముందు ఎప్పుడైనా వచ్చేదా?
ఎప్పుడు ఇక్కడికే వస్తాం.
ఇక్కడికే వస్తారా? అంటే నువ్వు చిన్నప్పుడు ఉన్న దానికి ఇప్పుడు చూసిన దానికి ఏమైనా తేడా ఉందా?
ఉంది. అంటే లైక్ నెక్లెస్ రోడ్ ఇంకా చాలా ఇక్కడ ఇంప్రూవ్ అయ్యాయి. సో డెవలప్మెంట్ అండ్ ఎవ్రీథింగ్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి.
అన్ని ఫెసిలిటీస్, బోటింగ్స్, అన్ని లైటింగ్స్, ఇంకా ఇప్పుడు bathukamma ఫెస్టివల్ అని లైటింగ్స్, వాటర్ ఫాల్స్ చాలా ఘనంగా అభివృద్ధి చేసింది.
ఇట్లాంటి టూర్లకు పోవాల్సిన
సిటీకి పోయినా ఇంత ఫెసిలిటీ లేదు, సిద్దిపేటలో ఉంది. harish rao పాలన హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ అంతే. Next Harish Rao confirm C M.
Right.
నా పేరు స్వప్న.
స్వప్ననా? ఎట్లా ఎంజాయ్ చేసినావు?
మస్తు ఎంజాయ్ చేసినాం. మస్తు ఎంజాయ్ చేసినాం, మస్తు అనిపించింది.
మస్తు అనిపించిందా? అంటే ఇదే ఫస్ట్ కోమటి చెరువుకి వచ్చింది?
మేము ఎప్పటికి ఇడికి వస్తాం.
ఎప్పటికి ఇడికే వస్తారా? ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? ఎట్లుంటది సిద్దిపేటలో పాలన? ఎట్లుంటది?
మంచిగా ఉంటుంది. మా harish rao అన్న మంచిగా చేస్తాడు.
మంచిగా చేస్తారా? రైట్. ఈ ఏర్పాట్లు అంటే ఈ కోమటి చెరువులో ఇట్లా ఏర్పాట్లు కాకముందు ఎట్లుండే bathukamma పండుగ, ఇప్పుడు ఎట్లున్నది bathukamma పండుగ?
కాకముందు జరిగే గట్లనే ఎక్కువ రాకపోతుంటే లేదు, ఎక్కువ పిల్లలు కూడా ఇక్కడ ఆడుకోవడానికి చాలా బాగుంటది.
ఇంతసేపు స్పెండ్ చేస్తుంటిరా? బాగుందా?
నిర్మల.
నిర్మల, ఓ నిర్మల, ఓ నిర్మల, అదే పాట. నిర్మల. ఎట్లా అన్నావు అక్క bathukamma?
మంచిగా ఆడినా.
మంచిగా ఆడినావా? డీజే పాటలు పెట్టుకున్నావా, నోటితో పాడినావా?
నోటితో వాడినాం, డీజే పాటలు పెట్టినాం.
డీజే పాటలా? ఎట్లున్నాయి కోమటి చెరువు ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాయా? harish rao పాలన ఎట్లుంటది?
మంచిగా ఉంది.
మంచిగా ఉన్నదా? ఏం చెప్తావు? ఒక ఒక రెండు ముచ్చట్లు ఏం చెప్తావు?
harish rao చాలా బాగా చేసిండు ఇక్కడ.
ఆ.
ఆ, మళ్ళీ ఇక్కడ ఉన్నా కానీ ఆయననే మళ్ళీ చేసు మాకు ఆయన చేసుడు కాబట్టి మాకు హరీష్ రావాలని రావాలని కోరిక ఉంది.
అంటే గవర్నమెంట్ రావాలి.
గవర్నమెంట్ రావాలని.
అక్కడో నల్గొండ ఉయ్యాలో, ఇక్కడో నల్గొండ ఉయ్యాలో,
అక్కడో నల్గొండ ఉయ్యాలో,
ఇక్కడో నల్గొండ ఉయ్యాలో, నల్గొండ మధ్యలో ఉయ్యాలో, పసుపులెండ ఓసి ఉయ్యాలో,
నల్గొండ మధ్యలో ఉయ్యాలో, పసుపు
లెండ ఓసి ఉయ్యాలో, గుర్రాలు వచ్చినాయి ఉయ్యాలో, గుప్పరమ్మ పసుపు ఉయ్యాలో,
గుర్రాలు వచ్చినాయి ఉయ్యాలో, గుప్పరమ్మ పసుపు ఉయ్యాలో,
ఏనుగలు వచ్చినాయి ఉయ్యాలో, ఎత్తరమ్మ పసుపు ఉయ్యాలో,
ఏనుగలు వచ్చినాయి ఉయ్యాలో, ఎత్తరమ్మ పసుపు ఉయ్యాలో,
లొటపిటలు వచ్చినాయి ఉయ్యాలో, లోపరమ్మ పసుపు ఉయ్యాలో,
లొటపిటలు వచ్చినాయి ఉయ్యాలో, లోపరమ్మ పసుపు ఉయ్యాలో,
చెనకాయ బొబ్బెళ్ళు ఉయ్యాలో, చేతినే గాజులు ఉయ్యాలో,
చెనకాయ బొబ్బెర్లు ఉయ్యాలో, చేతినే గాజులు ఉయ్యాలో,
కందికాయ బొబ్బెళ్ళు ఉయ్యాలో, కళ్ళనే కడియాలు ఉయ్యాలో,
కందికాయ బొబ్బెర్లు ఉయ్యాలో, కాళ్ళనే కడియాలు ఉయ్యాలో,
నువ్వుగాయ బొబ్బెళ్ళు ఉయ్యాలో, నూటొక్క సొమ్ము ఉయ్యాలో,
నువ్వుగాయ బొబ్బెర్లు ఉయ్యాలో, నూటొక్క సొమ్ము ఉయ్యాలో,
అన్ని సొమ్ములు పెట్టి ఉయ్యాలో, అద్దంలో గౌరి ఉయ్యాలో,
అన్ని సొమ్ములు పెట్టి ఉయ్యాలో, అద్దంలో గౌరి ఉయ్యాలో,
అద్దంలో గౌరి ఉయ్యాలో, కిలుక్కున నవ్వే ఉయ్యాలో,
అద్దంలో గౌరి ఉయ్యాలో, కిలుకున నవ్వే ఉయ్యాలో,
ఏం చూసి నవ్వితివి ఉయ్యాలో, ఓ ఎడ్డి గౌరి ఉయ్యాలో,
ఏం చూసి నవ్వుతీ ఉయ్యాలో, ఓ ఎడ్డి గౌరి ఉయ్యాలో,
నా ఎంత చక్కన ఉయ్యాలో, తేలేవ నవ్వుతీ ఉయ్యాలో,
నా ఎంత చక్కన ఉయ్యాలో, తేలేవే నవ్వుతీ ఉయ్యాలో,
తెస్తూనే తెస్తూనే ఉయ్యాలో, ఓడినే పోయే ఉయ్యాలో,
తెస్తూనే తెస్తూనే ఉయ్యాలో, ఓడినే పోయే ఉయ్యాలో.
సూపర్ వాడినావు, మంచిగున్నది పాట. నిజంగా గిసొంటి పాట నేను ఎప్పుడు ఇన్లే. జబర్దస్త్ వాడింది కదా ఈ అక్క, మస్తు వాడింది. నిజంగా ఇట్లాంటి పాటలను ముందడుగు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది యూత్కు, జనరేషన్కి ఇట్లాంటి పాటలు. ఇప్పుడు bathukamma పాటలు, bathukamma పండుగ అంటే డీజే సౌండ్లు పెట్టాలి, చుట్టూతా తిరగాలి, డించక డించక డ్యాన్స్ చేయాలి. ఇదే పోరగాళ్ళకి ఇప్పటోళ్ళకు తెలుసు, అక్కడోళ్ళకి ఇక్కడోళ్ళకు కొద్దిగా మందికి తెలుసు ఏంటంటే bathukamma అంటే చప్పట్లు కొట్టుకుంటా పాటలు పాడుకుంటా చుట్టూతా తిరుక్కుంటా ఆడతారు అని. ఇంకా రానున్న రోజులల్లా bathukamma పండుగ అంటే డీజే సౌండ్లు అనే కాడికి వచ్చింది. కానీ గిసొంటి పాటలను మోసుకొని ముందు తరాలకు అందియాల్సిన అవసరం ఉన్నది. bathukamma అంటే డీజే సౌండ్లు కావు, bathukamma అంటే చప్పట్లు కొట్టుకుంటా గిసొంటి పాటలు పాడుకుంటా ముందడి తీసుకుపోయే పండుగ మన సంస్కృతి సాంప్రదాయం, తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక అని తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. Thank you అక్క, మీ అందరికీ bathukamma పండుగ శుభాకాంక్షలు. ఇగో ఓన్లీ కిలుక్కున నవ్విందే తీసుకో, తర్వాత ఏం చూసి నవ్వితే ఎడ్డి గౌరి అన్నది కదా, అది తీసుకోకు, అది తీసుకోకు. మీ డైమండ్సా?
అలాంటి
అలాంటి ఏనా? ఓ మంచిగున్నాయి. మీ వాళ్ళ డైమండ్స్ ఏపిమనరి ఏవి ఈ మీదియా? ఓ కననే పడతలేవు కదా,
అది పెడితే మళ్ళీ పెద్ద చేపిద్దాం.
ఈడ రాసుకోండి రా డైమండ్స్ అని. మంచిగున్నాయి.
అంతేనా? ఏ డైమండ్స్ పెట్టుకొని వచ్చింది చూద్దామనా? ఎట్లున్నాయి సిద్దిపేట కోమటి చెరువు ఏర్పాట్లు ఎట్లున్నాయి?
సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సూపర్ ఉన్నాయా?
మాకు ఇంటి దగ్గర అయ్యేసరికి మాకు బాగా ఎంజాయ్ చేస్తాం మేము.
మీకు ఇల్లు దగ్గర?
దగ్గర.
harish rao పాలన ఎట్లుంటది?
సూపర్ గా ఉంటది.
ఎట్లయినాయి సార్ ఏర్పాట్లు?
చాలా బాగున్నాయి మేడం. లాస్ట్ టైం కంటే కూడా కొద్దిగా రష్ అనేది సిస్టమేటిక్ చేసారు ఈసారి, చాలా బాగుంది. ఇంతకుముందు ఇక్కడ కూర్చోవడానికి కూడా నిలబడడానికి కూడా మనకు ప్లేస్ లేకుండే కొంచెం సిస్టమేటిక్ చేసారు మేడం, చాలా బాగుంది. ఏర్పాట్లు బాగున్నాయి.
అంటే కోమటి చెరువు ఇట్లా కాకముందు bathukamma celabrestions
ఇక్కడికి రాలేకపోతే ఏమైనా అడిదిక్కు ఆ శివాలయం వరకే ఉంది. ఇప్పుడు చాలా బాగా ఎక్స్పాండ్ చేసారు, చాలా బాగుంది. అట్లా చాలా బాగున్నాయి ఏర్పాట్లు. Thank you.
ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎప్పుడు బాగా జరుగుతుంది సిద్దిపేటలో bathukamma.
అంటే అంతకుముందు కోమటి చెరువులు ఎట్లుండే, ఇట్లా ఈ ఏర్పాట్లు జరిగిన తర్వాత ఎట్లున్నాయి?
తెలంగాణ వచ్చిన తర్వాత ఏర్పాట్లు అనేవి బాగా జరిగినాయి. హరీష్ అందులో మా harish rao సార్ బాగా ఏర్పాట్లు చేస్తున్నాడు. ఎవరికి అప్పటికైనా
harish rao పాలన ఎట్లుంది సిద్దిపేటలో?
బాగుంది, మాకు ఓకే.
harish rao అంటేనే సిద్దిపేట, తిరుగులేదు అంతే.
తిరుగులేదా? వేరేటోళ్ళు వేరేటోళ్ళు వస్తారట కదా.
ఎవరు వచ్చినా harish rao తప్ప ఎవరు రారు, వచ్చినా వాళ్ళు గెలవరు.
అంతేనా? ఓకే అమ్మా, thank you. మళ్ళీ ఒకసారి bathukamma పండుగ శుభాకాంక్షలు.
Thank you.
పాటలు ఇట్లనే కాపాడుర్రి, ఇంకో పది మందికి నేర్పిర్రి.
ఓకే.
పాటలు స్టెప్ బై స్టెప్ ముందడికి పోతానే ఉండాలి. రాను రాను bathukamma అంటే ఏమంటది, డీజే పాటలు కానీ ఇటువంటి పాటలు మీ ముంగటోళ్లకు పరిచయం చేయాలి. ఈ వీడియో పెడతా ఎప్పటికుంటది, కానీ మీరు కూడా అందరికి నేర్పించే ప్రయత్నం చేయాలి.
ఓకే.
సరేనా?
Okay, thank you, bye.
ఏం పేరు నీ పేరు?
శివాని.
శివాని. ఎట్లున్నాయి ఏర్పాట్లు కోమటి చెరువు మీద?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఎట్లా ఎంజాయ్ చేసిర్రు bathukamma పండుగ?
చాలా మంచిగా ఎంజాయ్ చేసినాం.
చాలా మంచిగా.
ప్రతి ఎంజాయ్ ప్రతి ఇయర్ కూడా ఎంజాయ్ చేస్తాం.
ప్రతి ఇయర్ అంటే కోమటి చెరువు ఏర్పాట్లు కాకముందు చూసిండ్రా మీరు?
చూసినాం.
ఎట్లుండే అప్పుడు, ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే?
అప్పటికి ఇప్పటికి చాలా కొంచెం తేడా ఉంది.
తేడా ఉందా? అంటే bathukamma ఇప్పుడు దాండి ఆడిర్రా లేకపోతే bathukamma ఆడిర్రా?
రెండు అన్నం.
రెండు ఆడిర్రా? పాట పాడిర్రా డీజేలు పెట్టుకుర్రా?
కొంచెం రెండు, ఇది అది.
ఇది అదా? ఇప్పుడు పాట పాడు.
నాకు రావు పాటలు.
నాకు ఎట్లా చెప్పినావు? పాట పాడినా అన్నావు కదా.
పాడలే, ఆడినాం పాట మీద.
పాట డీజే పాట మీద ఆడిరా? నోటితో పాడలేరా? ఒక్కటి పాడలేరా? ఎట్లున్నాయి ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా అంగరంగ వైభవంగా మన కోమటి చెరువున ఆడపడుచులు bathukamma మంచి అంగరంగ వైభవంగా జరిపించారు. ఇందుకు లీడర్స్ అందరికీ thank you. మాది ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరం. మాది ఒక చిన్న గ్రామం, పల్లెటూరు. మేము మండలం కొండపాక, గ్రామం మర్పడ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఈ అంగరంగ వైభవాలు చూడడానికి, ఈ పండుగ చూడడానికి ఇక్కడికి వచ్చాం. చాలా అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ పండుగ. మేము ఇక్కడ ఇదే మొదటిసారి నేను రావడం, ఇదే ఫస్ట్ టైం.
ఇదివరకు ఎప్పుడన్నా వచ్చినావా? ఇదే మొదగాల? మళ్ళా మళ్ళీ వస్తావా?
మళ్ళీ మళ్ళీ వస్తా వస్తా, మా ఫ్రెండ్స్ అందరం వచ్చాము.
మరి మీ వాళ్ళని తోలుకొని రావద్దా? ఫ్రెండ్స్ అందరా? ఫ్యామిలీతో రాలే?
ఫ్యామిలీతో ఎప్పుడు రాలేదు. సో ఓకే అక్క, దసరాకు మా ఊర్లో చాలా చాలా మంచి బాగా జరుగుతుంది.
వీళ్ళతో దసరా నాడు రావాలి. ఇక్కడ కొండపాకలనా?
ఆ కొండపాకం అది విలేజ్. అట్లా ఇక్కడ చూడనీకి ఇట్లా సిద్దిపేట అంటేనే కోమటి చెరువు, కోమటి చెరువు అంటే సిద్దిపేట. అది
ఎట్లుంటది harish rao?
పాలన ఎట్లుంటది?
అసలు చెప్పాలంటే నేను ఒక harish rao డైరెక్ట్ ఫ్యాన్ని. ఈరోజు మా ఊరికి వచ్చారు, కలిసిన ఫస్ట్ టైం ఆ సార్తో సెల్ఫీ దిగడం ఈ రోజు నాకు మెమొరబుల్ డే. అట్లా
అంతేనా? ఈ అభివృద్ధి ఎట్లుంది? డెవలప్మెంట్
చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే కొన్ని చేయబట్టి కొందరు నాయకులు అట్లా కొంచెం
అంటే కొన్ని అంటే ఏంటి?
సపోజ్ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవట్లేదు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు bathukamma పండుగ అంగరంగ వైభవంగా జరిపించారు, కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం. అక్కడ ఒక లైట్ లేదు. అక్కడ మా మా చెరువు దగ్గర ఇలా సెలబ్రేషన్స్ అంటే ఏం చేయలేదు, ఒక లైట్ లేదు. పాపం చిన్న చిన్న పోరగాళ్ళు, ఒకవైపు bathukamma celebrations గింతే సంది చిల్లర పడితే చాలా ప్రమాదం. కాకపోతే అది నిర్లక్ష్యం, పట్టించుకోవట్లేదు ప్రభుత్వం.
ఎట్లున్నావు అక్క?
బాగున్నా.
బాగున్నావా? ఎట్లా చేసుకున్నావు పండుగ?
ఫ్యామిలీతో ఉన్నా కదా, చాలా బాగానే చేసుకుంటాం.
ఏం చేస్తావు అక్క నువ్వు?
నేను హౌస్ వైఫ్.
House wife. అంటే ఎట్లున్నాయి కోమటి చెరువు ఏర్పాట్లు ఎట్లున్నాయి? నువ్వు చెప్పవా?
ఓకే, చాలా బాగుంటాయి. ఎవరికైనా కూడా సిద్దిపేట అంటే కోమటి చెరువు గుర్తొస్తుంది కంపల్సరీ కదా.
సిద్దిపేట అంటే కోమటి చెరువు, కోమటి చెరువు అంటే సిద్దిపేట ఎట్లుండే అక్క అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది bathukamma పండుగ సెలబ్రేషన్స్?
సిద్దిపేట అంతే.
కోమటి చెరువు ఇట్లా ఇంత అభివృద్ధి కాకముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? అప్పుడు ఇంత టైం స్పెండ్ చేసేటోళ్ళ ఈడికి వచ్చి?
మామూలుగా వస్తేనే కొంచెం స్మెల్ లాగా వచ్చేది, అంత బాగుండకపోయేది, ఏం ఉండకపోతుండే కదా, చూడడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు వీక్ ఆఫ్ వస్తే పిల్లల్ని తీసుకొని కాసేపు వద్దామా, స్పెండ్ చేద్దామా, పిల్లలు ఆడుకుంటారు, కొంచెం మామూలుగా ఇట్లా కొంచెం పీస్ఫుల్ మైండ్ సెట్ అన్నట్టు కొంచెం చూడడానికి కూడా బాగుంటుంది కాబట్టి చూడాలి, కొంచెం తిరగాలి, ఇలా కొంచెం పిల్లలకు కూడా కొంచెం బెటర్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ సిటీలో ఉంటే వేరే వేరే పార్క్స్ అవి ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇదే ఇక ఇక్కడైతే సిద్దిపేట అవసరం అయితే లేదు.
ఇంకా ఏడికి పోవాల్సిన అవసరమే లేదు. ఎట్లుంది అక్క సిద్దిపేటలో harish rao పాలన ఎట్లున్నది?
బాగుంది.
బాగుందా? ఏం చెప్తారు harish rao పాలన గురించి?
అంటే ఇప్పుడు ఏదైనా కూడా ఇది మేము ఏది అడగనవసరం లేదు. ఆల్మోస్ట్ రోడ్లు కానీ, ఇప్పుడు ఇక్కడ కోమటి చెరువు కానీ ఏదైనా సరే సిద్దిపేట ఇంకా బయ బయట దాని గురించి నాకు తెలియదు, బట్ సిద్దిపేట వరకు మంచి అభివృద్ధి అయింది, బాగా డెవలప్మెంట్ అయింది. ఏ పరంగా చూసుకున్నా అంటే స్పాట్ ఏదైనా అనుకో అంటే ఏదైనా ఇట్లా లోటుపాట్లు ఏమైనా ఉన్నా కూడా తొందరగానే పికప్ భర్తీ అవుతుంది.
అడగక ముందే అన్ని వచ్చేస్తాయి అన్నట్టు.
అడగక ముందే
రైట్ అక్క, bathukamma చీరలు ఇచ్చిరా?
లేదు, ఇంకా రాలేదు.
ఇస్తామన్నారా? ఏమన్నారు?
ఏమో మరి.
గ్రూపులు ఉన్నావా?
ఉన్నా.
ఉన్నావా? గ్రూపులలో ఉన్న వాళ్ళకి ఇస్తారట కదా మరి, నువ్వు లేవా అక్క? అయ్యో నీకు రాత్రి
ఆధార్ కార్డు ఉన్నప్పుడు ఆధార్ కార్డు ఉన్నప్పుడు అందరికీ రావాలి కదా.
ఆధార్ కార్డు ఉంటే కాదు, bathukamma చీరలు bathukamma కి ఇస్తే బాగుంటుందా, సంక్రాంతికి ఇస్తే మంచిగుంటుందా?
సంక్రాంతికి ఏం చేసుకుంటాం, bathukamma కుంటే మామూలుగా కట్టుకుంటాం కదా. ఈ రోజు కాకుండా దసరాకైనా కట్టుకుంటాం, bathukamma కట్టుకోక దసరా కట్టుకోకుండా అవి ఇచ్చి కూడా ఏముంటది కదా.
కేసీఆర్ అప్పుడు చీరలు ఎట్లుండే అక్క?
కేసీఆర్ అప్పుడు ఓకే.
ఇప్పుడు ఆయన తీయలేరంటవా?
ఇప్పటికైతే వాస్తవానికి చీరలు అయితే ఇయ్యలేరు.
ఓవరాల్ గా హరీష్ అన్న పాలన గురించి ఏం చెప్తావు ఒక్క ఒక్క మాటల?
అంటే ఇది కావాలి అనక ముందే తెలుసుకొని ఏ లోటు లేకుండా ఆయనే కంప్లీట్ చేసిండు. ఇంకా చేస్తుండే కావచ్చు కంపల్సరీ, అది మాత్రం
మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయితేనా. రైట్, సెలబ్రేషన్స్ అయితే జోర్దార్ ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు మంది టైం ఎంత అవుతుంది ఇప్పుడు? Eight eight thirty. ఊళ్ళలోనైతే ఏడు ఏడున్నర వరకు వేసి ఇండ్లకి రిటర్న్ అవుతారు. కానీ సిద్దిపేటలో కోమటి చెరువులో మాత్రం పదింటి దాకా ఇట్లనే కొనసాగేటట్టున్నది. రష్ తక్కువైన కొద్దాం, రష్ తక్కువ అవుతున్నాం కొద్దామని ఆగేటోళ్ళు కూడా ఉంటారు. చాలా ఏర్పాట్లు అయితే మంచిగా ఉన్నాయి, మంచిగా ఎంజాయ్ చేసినాం అని చెప్పేసి, ప్రభుత్వం లేకపోయినప్పుడు కూడా ఇంత మంచిగా ఏర్పాట్లు చేసిర్రు అని చెప్పేసి చాలా మంది చాలా విధాలుగా వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకుంటా ఉన్నారు. అండ్ ఈ రోజు చాలా bathukamma పాటలు పాడిపించినాము. ఇక ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు, మాట్లాడిపిద్దాము. నమస్తే.
నమస్కారం.
ఏం పేరు?
నా పేరు సరస్వతి.
సరస్వతియా? ఎట్లా ఎంజాయ్ చేసిండ్రు?
చాలా బాగా.
చాలా బాగానా? ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి?
చాలా మంచిగా ఉన్నాయి. లైటింగ్స్ కానీ bathukamma.
ఎప్పుడు వస్తారా ఇక్కడికి?
ప్రతిసారి వస్తాం. అది ఇక్కడే లోకలే.
తిన్నరా? ప్రసాదం తెచ్చుకున్నారా?
తిన్నాం.
మరి మాకు లేదా?
మేము మిస్ అయినాం.
మిస్ అయినరా? మరి ప్రసాదం తిననట్టే మాట్లాడుతాను.
నేనా?
ఏం చేసిర్రు ప్రసాదం? ఏం చేసిర్రు?
ఏముంది, bathukammaకి సున్నుండలు, అదేంది చపాతి, పులిహోర, మిర్చి బజ్జీ అవన్నీ చేసుకొచ్చి.
అవన్నీ చేసుకొచ్చారా? మిస్ అయినా కదా నేను?
నువ్వు మిస్ అయినా.
రైట్, మళ్ళా మళ్ళీసారి కలుద్దాం.
ఓకే, తిందాం.
మళ్ళీ తిందాం.